శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two. Hi friends, అందరికీ నమస్కారం అండి. బ్రహ్మం గారు తన కాలజ్ఞానంలో చెప్పినట్లు నూటికి నూరు శాతం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం జనవరి మాసంలో జరగబోయేది ఇదే. బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పిన ఎన్నో విషయాలు జరిగాయి, జరుగుతూనే ఉన్నాయి. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరగబోయే వింత సంఘటనల గురించి కూడా చెప్పారు బ్రహ్మం గారు. అయితే జనవరి నుంచి డిసెంబర్ మధ్యలో జరగబోయే చాలా విషయాల గురించి, విపత్తుల గురించి చెప్పడం జరిగింది. అయితే అసలు బ్రహ్మం గారు ఏం చెప్పారో, ఈ సంవత్సరంలో ఎటువంటి విపత్తులు సంభవించబోతున్నాయి అనే వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ లైక్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ గా ఉంటుంది. ఇక ఆలస్యం అనేది లేకుండా వీడియోలోకి మనము వచ్చేద్దాము. బ్రహ్మం గారు చెప్పిన చాలా విషయాలు నిజమయ్యాయి. అందుకే ప్రపంచ వ్యాప్తంగా పాపులర్ అయ్యింది కాలజ్ఞానము. అంగస్వాములు పుట్టుకు రావడము, నీళ్లతో దీపాలు వెలిగించడం, ఇళ్లు లేకుండా బండ్లు నడపడం, ఆరేళ్ల పాప గర్భవతి కావడం, ఆడవాళ్లు మానం అమ్ముకోవడం, గాంధీ లాంటి మహాత్ముడు స్వాతంత్రం తీసుకురావడం, ఇలా కాలజ్ఞానంలో చెప్పినవి చాలా జరిగాయి. ఇది ఇలా ఉంటే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరగబోయే కొన్ని విపత్తుల గురించి కూడా బ్రహ్మం గారు చెప్పడం జరిగింది. మరి అవి ఏమిటి అంటే గనక రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం స్టార్టింగ్ లోనే దక్షిణాది రాష్ట్రాల్లో భూకంపాలు వస్తాయి. ఆ భూకంపం వలన ఎంతో మంది ప్రజలు ప్రాణాలు కోల్పోతారంటూ బ్రహ్మం గారు చెప్పారు. విశ్వవసు నామ సంవత్సరంలో దక్షిణాది రాష్ట్రాల్లో ఎక్కడో ఒక చోట బ్రహ్మం గారు చెప్పినట్లుగా భూకంపం వస్తుంది. అనేక మంది మరణించే అవకాశం కూడా ఉన్నది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో బంగారం ధర, వెండి ధర విపరీతంగా పెరుగుతోంది, తారాస్థాయికి అంటుకుంటుందంటూ బ్రహ్మం గారు చెప్పారు. ప్రస్తుతం బంగారం ధర డెబ్బై తొమ్మిది వేల రూపాయలు ఉంది. అది అలా ఉంటే రెండు వేల ఇరవై ఐదు పూర్తయ్యేలోపు లక్ష రూపాయలకు చేరిన ఆశ్చర్యపోనక్కర్లేదు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం భూముల ధరలు పెరుగుతాయంటూ, వస్త్రాల ధరలు కూడా పెరుగుతాయంటూ బ్రహ్మం గారు చెప్పారు. పదవుల కోసం హామీలు ఇచ్చి పదవులు దక్కాక హామీలు మర్చిపోతారంటూ బ్రహ్మం గారు చెప్పారు.
దీని గురించి ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు నాయకులు, రాజకీయ నాయకులు సేమ్ అలాగే ఉన్నారు. ఎన్నో అబద్ధాలు చెప్పి చివరకు ఎలాగో ఒకలాగా పదవులు దక్కించుకుంటున్నారు. ఇచ్చిన హామీలు మాత్రం నెరవేర్చడం లేదు. అయితే ఆధ్యాత్మిక దొంగలు ఎక్కువైపోతుంటారని బ్రహ్మం గారు చెప్పారు. సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం అని, సనాతన ధర్మాన్ని కాపాడుకుందాం అంటూ చాలా మంది పాపులారిటీ కోసం, ధనం కోసం, తమ స్వలాభం కోసం రోడ్లు ఎక్కుతారు. వీరి వల్ల మతాల మధ్య గొడవలు వస్తాయి. గొడవల్లో చాలా మంది మరణిస్తారు. ఏ గొడవల్లో వీరు మాత్రం దూరరు. సోషల్ మీడియాలో ఇలాంటి వారిని చాలా మందిని చూస్తున్నాము. మేము హిందూ ధర్మాన్ని కాపాడుతున్నాం అని అనేక వీడియోలు చేస్తారు. కానీ ఎవరైనా సరే ఎటువంటి లాభం కోసం ఏ పని అయినా చేస్తారు. లాభం లేకుండా ఏ పని అస్సలు చెయ్యరు. ఏదో లాభం ఉండబట్టే వీడియోలు చేస్తున్నారు. అలాంటి వారి మాటలు విని సామాన్య ప్రజలు నాశనమైపోతున్నారు. వేరే మతాల వారితో గొడవలు పడి ప్రమాదాలు తెచ్చుకుంటున్నారు. కనుక అలాంటి మాటలు వినొద్దు. ఏ మతమైనా అందరం మనుషులమే, అందరం కలిసి ఉండాలి. మతం పేరుతో ఎవ్వరితో గొడవలు పెట్టుకోవద్దు. ఈ గొడవల గురించి బ్రహ్మం గారు ఆనాడే చెప్పడం ఆశ్చర్యకరం. ఈ సంవత్సరంలో భూమి మీదకు వింత జంతువులు వస్తాయని, వాటిని చూసి ప్రజలు భయాందోళనకు గురి అవుతారంటూ బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు. ఏలియన్స్ గురించి అయ్యుండొచ్చు. ఏలియన్స్ ఉన్నాయో లేవో ఎవరికీ తెలియదు, వేచి చూడాల్సిందే. అంతేకాదు, ఈ సంవత్సరంలో మనుషులు కనిపెట్టిన ఒక టెక్నాలజీ వలన లేనిపోని సమస్యలు వస్తాయంటూ బ్రహ్మం గారు చెప్పారు. ఇది ఏఐ టెక్నాలజీ గురించి కావచ్చు, లేదా వేరే ఏ ఇతర టెక్నాలజీ గురించి అయినా కావచ్చు. అయితే ఈ జోస్యం ప్రకారం రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ప్రపంచంలో అనేక ప్రాంతాల్లో భారీ వరదలు, భూకంపాలు సంభవిస్తాయి. ఇటీవల కాలంలో మనం చూస్తున్న వరదలు, వర్షాలు, భూకంపాలు ఈ జోష్యానికి ఉదాహరణగా పేర్కొనవచ్చు. అంతేకాదు, ప్రముఖంగా రెండు రోగాలు వచ్చి ప్రపంచ వ్యాప్తంగా వ్యాప్తిస్తాయంటూ బ్రహ్మం గారు కాలజ్ఞానంలో చెప్పారు. ఈ రెండు రోగాల వల్ల భారతదేశంలో సగానికి సగం ప్రజలు మరణిస్తారని బ్రహ్మం గారు ఆనాడే చెప్పారు. తెలియని రెండు వింత రోగాలు వచ్చి మన ఇండియాలో సగం ప్రజలు మరణిస్తారంటూ చెప్పారు. రెండు వేల ఇరవై ఐదులో ఇది జరగచ్చు, లేదా ఆ తర్వాత అయినా సరే జరగచ్చు. కాలజ్ఞానం ప్రకారం రెండు వేల ఇరవై ఐదులో నదులు ఉగ్రరూపం దాల్చుతాయి అంటూ బ్రహ్మం గారు చెప్పారు. నీటి కొరత ఏర్పడుతుంది. ప్రస్తుతం ఇవి నిజమవుతున్నాయి. నీటి కోసం తీవ్ర కష్టాలు వివిధ ప్రాంతాల్లో పడుతూనే ఉన్నారు. భవిష్యత్తులో నీటి కొరత ఉంటుంది అంటూ భావిస్తున్నారు నిపుణులు. అలాగే భవిష్యత్తులో సంప్రదాయాలు, నైతిక విలువలు తగ్గిపోతాయంటూ బ్రహ్మం గారు అవినీతి, స్వార్థము ప్రజల్లో ఎక్కువ అవుతుందంటూ చెప్పారు. నిజాయితీ, ధర్మము మరుగున పడిపోతాయన్నారు. ప్రస్తుతం ఈ జోస్యం కూడా చాలా నిజమవుతుంది. రెండు వేల ఇరవై ఐదులో ఆరు దేశాల మధ్య యుద్ధాలు, అణ్వస్త్ర ప్రయోగాలు జరుగుతాయంటూ బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు ఉన్న పరిస్థితులు చూస్తే ఇది ఖచ్చితంగా జరిగేలాగే ఉంది. ఎందుకంటే ఇప్పుడు వివిధ దేశాలు యుద్ధానికి సిద్ధమవుతున్నాయి అనే విషయం అందరికీ తెలిసిందే. అంతేకాదు, కుటుంబ వ్యవస్థలు ధ్వంసం జరుగుతుందంటూ బ్రహ్మంగారు చెప్పారు. కాలజ్ఞానంలో వంశ పారంపర్య కుటుంబ వ్యవస్థలు నశిస్తాయన్నారు. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు పెరిగి విడాకులు, వివాహ రద్దులు జరుగుతాయంటూ చెప్పారు. మన రోజువారీ జీవనంలో ఈ విషయం మనం చూస్తున్నాము. కుటుంబ సభ్యుల మధ్య విభేదాలు పెరిగి విడాకులు, వివాహ రద్దులు జరుగుతాయంటూ బ్రహ్మం గారు చెప్పారు. మన రోజువారీ జీవనంలో ఈ విషయం మనం చూస్తూనే ఉన్నాము. రెండు వేల ఇరవై ఐదులో కాలజ్ఞాన పరిస్థితులు పూర్తిగా మారిపోతాయని, దీనిని తట్టుకోవడం మనుషులకు అసాధ్యమవుతుందని బ్రహ్మం గారు చెప్పారు. ప్రస్తుతం కఠినమైన గ్రీష్మలు, చలి తీవ్రతలు ఇందుకు ఉదాహరణలు. ఈ మార్పులు మానవులు తట్టుకోలేకపోతున్నారు. అలాగే విశ్వావసు నామ సంవత్సరంలో వృక్షాల నాశనం జరిగి కూరగాయల కొరత, ఆహార కొరత ఏర్పడుతుందంటూ బ్రహ్మం గారు చెప్పారు. వరదలు వచ్చి లేదా అతివృష్టి, అనావృష్టి లాంటి సమస్యలు వచ్చి ఈ సంవత్సరంలో ఆహార కొరత ఏర్పడుతుందని, దానితో కూరగాయల రేట్లు, బియ్యం రేట్లు, అన్ని నిత్యావసర వస్తువుల రేట్లు పెరిగే అవకాశం ఉందంటూ అర్థం చేసుకోవాలి. దుర్మార్గులే రాజులుగా మారతారు. మంచి ప్రవర్తన కలవారు అపనిందలు ఎదుర్కొంటారు. దుర్మార్గులు అబద్ధాలు ప్రచారం చేసి నిజాలను కప్పిపుచ్చుతూ ఉంటారు. దానివల్ల మంచి ప్రవర్తన కలవారు భయంకర నష్టాలు అనుభవిస్తారు అని బ్రహ్మంగారు చెప్పారు. మృగాలు అడవిలో నుంచి గ్రామాలు, పట్టణాల్లోకి ప్రవేశిస్తాయి, మనుషుల్ని చంపుతాయి అంటూ బ్రహ్మంగారు చెప్పారు. వెంకటేశ్వరుని కుడి భుజం అదురుతుంది. మంగళగిరిలో వైష్ణవుల మధ్య కలహాలు చెలరేగుతాయి. కర్ణాటకలో దేవాలయాలను తురకలు ధ్వంసం చేస్తారు అంటూ బ్రహ్మంగారు చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో రాజకీయ పరంగా కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయంటూ చెప్పారు. ముఖ్యంగా మహారాష్ట్ర, కర్ణాటక, ఢిల్లీ వంటి రాష్ట్రాల్లో రాజకీయాల్లో కీలక మార్పులు సంభవిస్తాయి. కానీ ఆ తర్వాత రాజకీయాల్లో చాలా మార్పులు వస్తాయి. రెండు వేల ఇరవై ఐదు తర్వాత కుల మతాల పేర్లతో గొడవలు విపరీతంగా జరుగుతాయి. గొడవల వల్ల అమాయకులు చనిపోతారని చెప్పడం జరిగింది. ఇది నిజమయ్యే అవకాశాలున్నాయి. పిల్లలు పెద్దవారిగా, పెద్దవారు పిల్లలుగా ప్రవర్తిస్తారని చెప్పారు. పిల్లలు బంధాలను కాపాడాలని చూస్తే పెద్దల్లో తమ జల్సాల కోసం పిల్లలను అమ్మేసుకుంటారంటూ బ్రహ్మంగారు నాడే కాలజ్ఞానంలో చెప్పారు. యువతలు ఉద్యోగం కోసం తప్పుడు మార్గంలోకి వెళ్తారు. ఇతర దేశాలకు వెళ్లి ఉద్యోగాలు చేస్తారు. యువతలకు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చాలా వరకు ఓర్పు నశిస్తుందని, బద్దకస్తులుగా మారి తల్లిదండ్రులను వేధిస్తూ ఉంటారంటూ కాలజ్ఞానంలో బ్రహ్మంగారు చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో లేదా ఆ తర్వాత కావచ్చు, ఆడ మగ తేడా లేకుండా విచ్చలవిడిగా మోసాలు చేసి డబ్బు సంపాదిస్తారు. కొత్త రోగాలు లేదా హెచ్ఐవి ఎయిడ్స్ బారిన పడతారంటూ బ్రహ్మం గారు చెప్పారు. చెప్పినట్లుగానే గత సంవత్సరంలో పోల్చుకుంటే ఈ సంవత్సరం హెచ్ఐవి ఎయిడ్స్ రోగులు కేసులు పెరిగాయంటూ WHO నిర్ధారించింది. దీన్ని బట్టి చూస్తే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో హెచ్ఐవి కేసులు పెరిగే అవకాశాలున్నాయి. అక్రమ సంబంధాలు పెరిగిపోతాయి. మన దేశ సంప్రదాయాలు వదిలి ఇతర దేశ సంప్రదాయాల్లో అనుసరిస్తారు. కిరాతకులకు వెంటనే శిక్ష పడదు. మనస్తత్వాలు నీచ స్థితికి దిగజారిపోతాయి, క్రూరంగా మారిపోతారు. ఇంకా రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చట్టాలు, న్యాయస్థానాలు క్రూరులకు భయాన్ని కలిగించవు. మన చట్టాలు మోసాలు చేసేవారిని, హత్యలు చేసేవారిని ఏమీ చెయ్యలేకుండా మారిపోతూ ఉంటాయి. ధనవంతుడు ధనవంతుడిగా, పేదవారికి మాత్రం అవకాశాలు అస్సలు రావు. వచ్చిన కులమతాల పేర్లతో చిచ్చు పెట్టే అవకాశాలు ఉంటాయి. ఇతరులు లాగేసుకుంటారు. కష్టపడి పనిచేసే వారికన్నా కూడాను హాయిగా కాలక్షేపం చేసేవారే, నష్టాలను తెచ్చిపెట్టేవారే, వారికే విలువ పెరుగుతోంది. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో చాలా రకాల విపత్తులు వస్తాయి. చిన్నపిల్లల్లో వింత వింత జబ్బులు వస్తాయి. వరదలు ఒక ఎత్తు అయితే గనక రెండు వేల ఇరవై ఐదులో వచ్చే వరదలు ఇంకొక ఎత్తుగా ఉండబోతున్నాయి. ఈ సంవత్సరం ప్రజలను మూర్ఖులుగా చేయడానికి దొంగ బాబాజీలు పెరిగిపోతారు. మతం ముసుగులో మానవత్వాన్ని మరచిపోతారు. బెజవాడ కనకదుర్గమ్మ భక్తులతో స్వయంగా మాట్లాడుతోంది. మహాలక్ష్మమ్మ నృత్యం చేస్తూ వచ్చి మాయాకోతులను ఆడిస్తోంది. అలాగే పర్యావరణం దెబ్బతిని ఉన్నట్లుండి నదులు మహానగరాలను ముంచెత్తేస్తాయి అంటూ బ్రహ్మం గారు చెప్పారు. రాబోయే రోజుల్లో కలకత్తా నగరంలో భూకంపం సంభవిస్తోంది. దానివల్ల అపార నష్టం కలుగుతుంది అంటూ బ్రహ్మం గారు చెప్పారు. ఊరి పొలిమేరల్లో తెల్లటి కుక్కలు వచ్చి బోరున విలపిస్తూ తల బాదుకుని చనిపోతాయి. ఇది చూసిన జనము రక్తం కక్కుకొని చేస్తారు. ఉన్నట్లుండి ఆకాశంలో పిడుగుల వర్షం కురుస్తుంది. దీనివల్ల ప్రాణ నష్టం జరుగుతుంది, ఆస్తి నష్టం జరుగుతుంది. భవిష్యత్తులో ఇద్దరు మగవాళ్లు అలాగే ఇద్దరు ఆడవాళ్లు అంటే ఆడ ఆడ మగ మగ పెళ్లి చేసుకుంటారు అంటూ వారి కడుపున కూడా బిడ్డ జన్మిస్తుంది అంటూ బ్రహ్మం గారు చెప్పారు. ఇప్పుడు రోజుల్లో చాలా కంట్రీస్ లో మనం చూస్తూనే ఉన్నాము, సేమ్ సెక్స్ మ్యారేజెస్ లీగల్ అయిపోయాయి. మగవారు మగవారు, ఆడవారు ఆడవారు పెళ్లిళ్లు చేసుకుంటున్నారు. అంతేకాదు లింగ మార్పిడి చేసుకున్న వారు కూడా సేమ్ సెక్స్ మ్యారేజ్ చేసుకుంటే వారికి కూడా పిల్లలు పుడతారు అంటూ బ్రహ్మం గారు చెప్పింది జరుగుతుందని అర్థం చేసుకోవచ్చు. అంతేకాదు రాబోయే రోజుల్లో మానవుల్లో భక్తి తగ్గిపోతుంది. భగవంతుణ్ణి పూజించేవారు తగ్గిపోతారు. భగవంతుని మీద విశ్వాసం కోల్పోయి, నమ్మకం కోల్పోయి అజ్ఞానంలో మునిగిపోతారు అంటూ బ్రహ్మం గారు చెప్పారు. వేప చెట్టు నుండి అమృతం కారుతుందంటూ బ్రహ్మం గారు చెప్పారు. బ్రహ్మం గారు చెప్పినట్లుగానే ఇప్పటి వరకు ఐదు వేప చెట్ల నుండి అమృతం కారింది. ఇప్పుడు మనం నీళ్లను ఎలా కొంటున్నామో అలా ఊపిరి పీల్చుకునే గాలిని కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి వస్తుందట. అందుకే చాలా మంది మొక్కలను పెంచమని, ఒక మొక్కను తీసేస్తే రెండు మూడు మొక్కలు పెంచమని చెప్తూ ఉంటారు. వీటి వల్ల పుణ్యం వస్తుందో రాదో పక్కన పెడితే భవిష్యత్తు తరాల వారు మంచి గాలి పొందే అవకాశాలుంటాయి. ఇవే బ్రహ్మం గారు చెప్పిన విషయాలు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరగొచ్చు లేదా ఫ్యూచర్లో ఎప్పుడైనా జరగవచ్చును.